Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
Yeah okay okay and మీరు మొన్న ఫంక్షన్లో సక్సెస్ మీట్లో అన్నారు కదా, ఇది క్లారిటీ ఇవ్వడానికి కోసం మాత్రం ఈ ఒక- ఈ ఒక్క క్వశ్చన్ అడిగి ఫినిష్ చేద్దాం మనం.
సరే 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 సరే.
ఆ సక్సెస్ మీట్లో అన్నారు చిరం చిరంజీవి గారికి ఏదో ఇప్పుడే కలుస్తున్నట్టుగా చాలామంది అంటున్నారు, బిఫోర్ మేము కలిసాము, ఇది ఇదే కాదు అని.
ఉమ్, అవును.
బట్ జనాలకి ఎవరికి అది హింట్ లేదు కాబట్టి ఇప్పుడే కలిసినట్టుగా ఉంది జనాలకి, చాలా ప్రతి ఒక్కరికి ప్రేక్షకులకి.
ఉమ్, ఉమ్.
అంటే మీరు
అంటే మా ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఎప్పుడు ఫస్ట్ ఫస్ట్ కలిసామంటే హుదూద్ ఫంక్షన్, హుదూద్ ఆ, ఇది ఆ సైక్లోన్ తర్వాత ఒక ఫండ్ రైసింగ్ ప్రోగ్రామ్.
ఓకే
నా దాంట్లో ఏదైనా తప్పు ఉంటే you stop, correct it. So మేము సైతం అన్న ప్రోగ్రాంలో ఫస్ట్ కలిశాను. అప్పుడు జనరల్గా హలో హలో అని మాట్లాడుకున్నాము. ఆ తర్వాత కొన్ని ఫంక్షన్స్లో హలో హలో వరకే మాట్లాడాము. ఊరికే హలో సార్, హలో రాజశేఖర్, బాగున్నారా బాగున్నారా ఇలా మాట్లాడుకున్నాము. ఆ తర్వాత ఎన్నో ఫంక్షన్ల అలా కలవడం జరిగింది స్టేజ్ పైగా. తర్వాత టి సుబ్బరామిరెడ్డి గారి ఇంట్లో డిన్నర్స్ డిన్నర్స్లో కలవడం జరిగింది. కలిసేప్పుడు మేము అన్ని విషయాలు మాట్లాడుకున్నాము, కానీ ఈ పాత విషయం గురించి మేము ఎప్పుడు మాట్లాడుకోలేదు. కానీ ఒకసారి ఒకసారి జీవిత వచ్చి చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి ఉన్నారు. ఎందుకు వెళ్ళి ఉన్నారంటే to just to put a word for Shivani joined in Apollo Medical College.
Okay
So Apollo Medical కాలేజ్లో జాయిన్ అయిన దానికి thanks చెప్పడానికో లేదా కాలేజీలో అప్లై చేసింది సీటు కోసము Jeevitha went to him to meet Chiranjeevi గారి, ఆయన సపోర్ట్ దానికి కావాలా అని.
okay
అప్పుడు వెళ్ళినప్పుడు చిరంజీవి గారు రామ రామ అని బాగా రిసీవ్ రిసీవ్ చేసుకున్నారు ఇంట్లో. రిసీవ్ చేసుకున్న తర్వాత జీవితాన్ని ఎక్కడ రాజశేఖర్, ఎక్కడ రాజశేఖర్ రాలేదా, నువ్వు మాత్రమే వచ్చావమ్మా అని అడిగితే జీవిత వెంటనే నాకు ఫోన్ చేసింది.
okay
phone చేసి ఇలా చిరంజీవి గారు వాళ్ళ ఇంట్లో ఉంటే ఫోన్ చేసి ఇలా చిరంజీవి గారు అడుగుతున్నారు మీరు రావాలి అంటే, సరే నేను ఇంకా రెడీ అవ్వలేదంటే సరే నేను వస్తాను అని వచ్చి జీవిత ఇంటికి వచ్చి తీసుకెళ్ళావు కదా, ఇంటికి వచ్చి మళ్ళీ నేను తీసుకుని చిరంజీవి గారి ఇంటికి వెళ్ళాం. అప్పుడు మాట్లాడుకున్నాం.
okay
అప్పుడు మాట్లాడుకున్నాము, మన నచ్చంది జరిగిపోయింది, అలా జరగకుండా ఉంటే బాగుండేది, ఏదో అయ్యింది అయ్యింది, let us forget everything అన్నట్టు ఇద్దరు మాట్లాడుకున్నాం.
మాట్లాడుకుని ఆ మీటింగ్ తర్వాత నే T Subbarami Reddy function, so many other ఫంక్షన్స్లో కూడా ఇది ఈ మీటింగ్ జరిగింది ముందు హుద్దుద్ దత్త ఫస్ట్, హుద్దుద్ ఫస్ట్, ఆ తర్వాత కొన్ని స్టేజెస్ ఫస్ట్, తర్వాత వాళ్ళ ఇంట్లో జ మీట్ చేయడం జరిగింది. తర్వాత జరిగింది టి సుబ్బరామిరెడ్డి గారి ఇంట్లో డిన్నర్. సో అక్కడ కూడా చాలా విషయాలు మాట్లాడుకున్నాము. ఈ విషయం మాట్లాడాల్సిన అవసరం లేదు కదా.
ఓకే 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 అందుకే వచ్చా. ఓకే, జనాలకి ఏంటంటే ఇక కరెక్ట్ ఈ ఈ టైంలో వెళ్ళారని ఒక చిన్న డౌట్ ఖచ్చితంగా వస్తుంది కాబట్టి అడిగాను.
ఎస్ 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 అండ్ అలా మాట్లాడుకున్న సందర్భాలనే నేను అప్పుడు కూడా సినిమా ఉంది కదా, ధ్రువ సినిమా, ధ్రువ సినిమాలో మంచి ఇది క్యారెక్టరు అరవింద్ స్వామి క్యారెక్టర్, ఈయన క్యారెక్టర్ మంచిది, రామ్ చరణ్ క్యారెక్టర్ మంచిది, అరవింద్ స్వా అరవింద్ స్వామి వాళ్ళ క్యారెక్టర్ కూడా మంచిది, నాకు చాలా నచ్చింది సార్ అన్నట్టు నేను ఓ మాట అన్నాను ఆ సినిమా గురించి.
ఓకే. ఉమ్. అరవింద్ స్వామి గారు. ఉమ్. ఉమ్. ఓకే.
మీరు చేయడానికి అంటున్నారా అంటే I don't mind sir అన్నట్టు ఆయనతో చెప్పాను.
ఉమ్. ఓకే ఓకే.
చెప్పితే బట్ అన్ని డెసిషన్ మా మా అప్పుడు ప్రసాద్ గారు మళ్ళీ నాకు ఫోన్ చేశారు.
ఉమ్.
ఎవరు గుండు
ఉమ్.
ప్రసాద్ గారు ఫోన్ చేసి చెప్పారు, రాజశేఖర్ అరవింద్ స్వామిని వాడేదాని వల్ల మేము కొన్ని ఎన్నో షార్ట్స్ పాతదే యూస్ చేసుకోవచ్చు, thanks for showing the interest అన్నట్టు కూడా ఆయన చెప్పారు.
ఓకే ఓకే, వాడుకోవచ్చు.
ఇది జరిగింది.
ఎవరైనా మీరుంటే ఇంకా క్రేజ్ వచ్చేది ప్రాజెక్ట్కి.
నాకు చేయాలనిపించింది, బట్ వాళ్ళ అరవింద్ స్వామిని పెట్టుకోవడం వల్ల ఎంతో ఖర్చు తగ్గుతుంది కదా,
ఉమ్. అవును అవునవును, అవి షార్ట్స్ వాడచ్చు.
ఎందుకంటే కాంబినేషన్ తక్కువనే, మిగిలినంతా ఒరిజినల్ థింగ్సే వాడుకోవచ్చు.
అవును అవును. ఇంకొకటి అలీ గారి విషయానికి వస్తే, మీరు మామూలుగా అలీ గారితో మీరు క్లోజ్గానే ఉంటారు నాకు తెలిసి. మొన్న షో కూడా చూశాను ఆలీతో సరదాగా.
అవును అవును.
గబ్బర్ సింగ్లో పవన్ కళ్యాణ్ మీ మీద సెటర్లు వేసిన దాంట్లో ఆయన కూడా పార్టే. అంటే ఇది ఇది ఎట్లా ఇవి ఎట్లా ఉంటారు ఒక ఆర్టిస్ట్ తోటి రెండు సెపరేట్ సెపరేట్ ఆర్టిస్టులు ఈక్వల్గా ఎంత క్లోజ్గా ఎలా ఉంటారు ఇండస్ట్రీలో? అర్థమైందా నా పాయింట్?
ఆలీ ఎలా ఆయన దగ్గర క్లోజ్గా ఉన్నారు, నా దగ్గర క్లోజ్గా ఉన్నారు.
అది అది ఎలా ఇండస్ట్రీలో సాధ్యమని?
సాధ్యం ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా నేను
ఉమ్, ఉమ్. ఆయనకు పవన్ కళ్యాణ్ కత్
నేను కోపపడి ఉండాలి ఆలీతో.
ఎస్ ఎస్
ఆలీతో ఏ పవన్ కళ్యాణ్ గారు చెప్పారని మీరు కూడా కలిసి చేశారు కదా, పవన్ కళ్యాణ్ గారికి ఆయన గురించి నేను మాట్లాడాను, పవన్ కళ్యాణ్ గారు ఆయన నా దానికి నా పైగా
అవును.
బ- బ- బదులుకి ఆయన మాట్లాడి సినిమాలో పెట్టారు.
ఉమ్.
సో దాంతో కూడా ఆ, ఆలీ గారు చెప్పినప్పుడు ఆలీ గారు చెప్పి ఉండాలి. ఆ, నేను అది ఫీల్ అయ్యాను.
ఉమ్.
ఆ, ఏంటంటే ఆ, ఆలీ ప- పవన్ కళ్యాణ్తో చెప్పిండొచ్చు, వద్దు అవాయిడ్ చేద్దాం, లేదా నన్ను వదిలేయండి, నాకు మంచి ఫ్రెండు అన్నది ఆలీ చెప్పి ఉండాలి.
ఉమ్.
ఆలీ గారు చెప్పలేదు.
ఉమ్.
నా మనసులో ఉండింది.
ఉమ్.
ఆ, ఆలీ గారిని కలిసినప్పుడు కూడా నేను అడగలేదు.
ఉమ్. ఉమ్.
ఉమ్, దాని గురించి మాట్లాడితే అన్నెసెసరీగా
ఓకే.
హర్ట్ అవ్వచ్చు, ఆ, ఉన్న రిలేషన్షిప్ చెడిపోవచ్చు అని నేను నేనే అడగకుండా ఉంటే బెటరు.
ఉమ్. ఉమ్.
బట్ అడగాలనిపించింది ఆలీని చూస్తే, బట్ అడగలేదు.
ఉమ్. ఓకే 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 మన సినిమాకి వస్తే గరుడవేగ. ఓకే, థియేటర్స్ మళ్ళీ పెంచినట్టున్నారు కండి, ఈ ఈ మండే నుంచి పెంచారా థియేటర్స్?
ఏది?
ఇది ఫుల్ బిగినింగ్లో టూ
ఆ, థి- థియేటర్స్ వచ్చి మీరు ఇప్పుడు ఆ, మీరంటేనే ఒక వేరే ఫే- అందరి అందరికీ ఒక భయం. ఆ? సో అందువల్ల నేను వెరీ సీరియస్గా I was very alert. ఇప్పుడు you're coming to the cinema విషయం. ఎస్, సినిమా విషయం థియేటర్స్ చాలా థియేటర్స్ పెంచాం.
మళ్ళీ వద్దాం. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ, పె- పె- పెంచాము కాదు, నేను పెంచలేదు, డిస్ట్రిబ్యూటర్స్ they వాళ్ళే పెంచారు.
అదే అదే
థియేటర్ వాళ్ళు డిస్ట్రిబ్యూటర్స్ కలిసి ఆ డిమాండ్ని చూసి పెంచారు.
డిమాండ్. ఉమ్,
సో మోర్ డిమాండ్ వచ్చింది కాబట్టి చాలా మల్టీప్లెక్స్ ఇక్కడ ఉన్న IMAX, all the theatres, Cinemax and all the theatres number of shows five shows చేశారు.
um, ఉమ్.
ఆ, అలాగే థియేటర్స్ కూడా పెంచారు.
అదే.
సో ఒక హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ షోస్ పైకి పెరిగింది.
ఉమ్.
అలాగే థియేటర్స్ నెంబర్ నాకు తెలియదు.
యా, ఓకే ఓకే. నేను అలర్ట్గా, మీరు అలర్ట్గా ఉన్నారని చాలా క్వశ్చన్స్ బ్రేక్ చేస్తున్నాను, నేను బ్రేక్ చేశాను కూడా జీవిత గారి రిక్వెస్ట్ మీద.
<laughs>
ఓకే, రైట్ అండి. ఇప్పుడు థియేటర్స్ టాపిక్ ఎందుకు తీశారంటే దీనికి విపరీతమైన పాజిటివ్ టాక్ ఉంది. చాలా రోజుల తర్వాత మీ సినిమాకి పాజిటివ్ టాక్ ఉంది.
ఎస్,
బట్ ఆశించినంత రెవెన్యూ ఎందుకు రావట్లేదు అంటే థియేటర్స్ లేకపోవడం వల్ల. ఆ థియేటర్స్ బిగినింగ్లో ఇవ్వకపోవడానికి కారణం ఏంటి?
నా నాకు సత్తా లేదు కదా.
బట్ బట్ యూఎస్లో మీకు ఇక్కడ టూ ట్వంటీ అక్కడ హండ్రెడ్ థియేటర్స్ ఉన్నాయి యూఎస్లో ఇచ్చారు.
ఆ, ఓహో,
బట్ ఇక్కడ దాంతో కంపేర్ చేసుకుంటే తక్కువ. ఉమ్.
తెలియదు నాకు ఎందుకు థియేటర్స్ ఇవ్వ ఇవ్వకుండా.
ఉమ్.
ఆ, నేను అన్నాను కదా, నేను యాక్టింగ్ వరకు చూస్తాను.
ఉమ్.
తర్వాత ఇప్పుడు సినిమా రిలీజ్ అయ్యింది, ప్రమోషన్ వరకు నేను చూస్తున్నాను.
ఉమ్.
కానీ థియేటర్స్ పెంచారా లేదు, కలెక్షన్ ఎంత, ఇదంతా నేను ఎప్పుడు అడగను.
ఉమ్. ఉమ్. ఉమ్.